రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా పథకాలకు అర్హత కలిగిన వారు ఎవరైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకురావాలని, ఎలాంటి ఆందోళనకు గురికావద్దని, దరఖాస్తుల స్వీకరణ నిరంతర ప్రక్రియ అని మండల స్పెషల్ ఆఫీసర్ డిపిఓ దేవకిదేవి స్పష్టం చేశారు. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అందేలా అధికారులు కృషి చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ 4 పథకాల అమలులో భాగంగా సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నాగరాజుపల్లి గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయగా గ్రామంలో గ్రామసభ నిర్వహించారు అధికారులు. గ్రామసభ నిర్వహణలో భాగంగా 4 పథకాల అమలుపై సీఎం రేవంత్ రెడ్డి స్పీచ్ని ఎల్ఈడి స్క్రీన్పై ప్రదర్శించారు. పథకాలకు అర్హులైన వారి పేర్లను గ్రామసభలో చదివి వినిపించారు అధికారులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల స్పెషల్ ఆఫీసర్ డిపిఓ దేవకిదేవి హాజరై మాట్లాడారు. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అందేలా అధికారులు కృషి చేయడం జరుగుతుందని, గ్రామంలో అర్హత గల వారు ఎవరైనా మిగిలి ఉంటే అధికారులు వెరిఫికేషన్ చేసి పథకాలు అందేలా చర్యలు చేపట్టడం జరుగుతుందని ప్రజలకు భరోసా కల్పించి హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమని, ప్రతి అర్హుడికి సంక్షేమ పథకాలను అమలు చేసే దిశగా కృషి చేయడం జరుగుతుందని ముఖ్య అతిథిగా హాజరైన సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పేర్కొన్నారు. సోషల్ మీడియా ఇతరులు చేస్తున్న తప్పుడు ప్రచారాలను ప్రజలు నమ్మవద్దని, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజల వద్దకే వస్తుందని, ప్రజాపాలన దిశగా ప్రజలు బాగుండాలని 4 పథకాలను ప్రజల మధ్యనే ప్రారంభించుకోవడం జరుగుతుందని పూజల హరికృష్ణ ఆనందం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో తహసీల్దార్ సరిత, ఎంపీడీఓ లక్ష్మప్ప, ఎంపీఓ సత్యనారాయణ, మండల స్థాయి అధికారులు, కాంగ్రెస్ టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి, తప్పేటి శంకర్, శివగౌడ్, బాలయ్య, యాదగిరి, నాగరాజు పాల్గొన్నారు.
5 మందికి వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ తర్వాత నిన్న నైట్ మీరు ప్రజాపాలనలో కానీ ఇంకా తర్వాత అప్లికేషన్స్ పెట్టుకునే అన్ని కూడా స్క్రూటినీ చేశాము. చేసిన తర్వాత 100కి వచ్చినాయి. ఇవి 100కి వచ్చిన వాళ్ళు ఇంకా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా దయచేసి మా నోటీస్కి తీసుకొస్తే మేము చూసుకుంటాం, మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తాం. నిజంగా క్యాండిడేట్ తప్పిపోయిన క్యాండిడేట్ జెన్యున్ క్యాండిడేట్ అయి ఉండి ఆయన అర్హత కలిగి ఉంటే ఖచ్చితంగా మేము శాంక్షన్ అయ్యే విధంగా చూస్తాము. కాబట్టి మీరు ఎవరు కూడా మీరు ఎవరు ఆందోళన పడవద్దు. ఇది నిరంతర ప్రక్రియ, ఇది ఒక్కరోజు అయిపోయే పని కాదు. కాబట్టి ఇందిరమ్మ ఇల్లు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ మా దృష్టికి తీసుకురండి, మేము చూసుకున్న తర్వాతనే మీకు సమాధానం ఇచ్చిన తర్వాతనే వెళ్ళిపోతాము. తర్వాత ఆత్మీయ భరోసా. ఆత్మీయ భరోసాలో ఏంటంటే ఎన్ఆర్ఈఎస్ కింద పనిచేస్తున్న కూలీలు 2023-24 2020 వ్యవసాయం లేని కూలీ అయి ఉండాలి. వచ్చినాయి. కొంతమందికి ఒక 6 మెంబర్స్కి ఎవరికో తొలగించాము అని అన్నారు. వాళ్లకు ల్యాండ్ ఉన్నదనే వివరాలు మేము వాళ్ళ మా ఫోటోలో చూసి వాళ్ళ పేరు మీద ల్యాండ్ ఉన్నది కాబట్టి వాళ్ళని తీసేసాము. ఎందుకంటే గ్రామ సభలో లాస్ట్ గ్రామ సభ కావచ్చు, మనకు ప్రతి గ్రామ సభ పని దినాలు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ కార్డును ఆ అమౌంట్ అనేది మీకు శాంక్షన్ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద మేము ప్రొసీడింగ్స్ అనేటివి ఈరోజు ఇస్తున్నాము.
ఇంకా అక్కడక్కడ ఏదైనా మిస్ అయినా కూడా ఖచ్చితంగా మా దృష్టికి, ఇందిరమ్మ కమిటీ దృష్టికి తీసుకురండి. మేము వెనువెంటనే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి ప్రతి గ్రామంలో ప్రతి నిరుపేద కుటుంబానికి నిజమైన అర్హునికి పథకాలు అందే విధంగా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అక్కడక్కడ వచ్చే సోషల్ మీడియాలలో, వాట్సాప్లలో వచ్చే మాటలు కానీ ఏవి నమ్మకండి. ఈ ప్రభుత్వం మీ వద్దకే వస్తుంది. మీ పాలన ప్రజాపాలన దిశగా రైతన్న బాగుండాలి, విద్యార్థి బాగుండాలి, నిరుపేద ఇళ్లలో సుఖ సంతోషంగా ఉండాలి, తెల్ల రేషన్ కార్డు రావాలి, సన్న బియ్యం రావాలనే ఉద్దేశంతో ఇలా రేషన్ కార్డులు కూడా తీసుకొని మీ ముందుకు వచ్చింది. అందులో భాగంగా మన గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు 100 ఇల్లు రావడం చాలా సంతోషకరం నాగరాజుపల్లి గ్రామంలో. ఇంకా అక్కడక్కడ ఒకటి చిన్న చిన్నగా ఏమైనా రాకపోయినా దయచేసి అధికారుల దృష్టికి తీసుకురండి. ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే విధంగా వీళ్ళు దోహదపడతారు.